పిల్లలు కూడా పుట్టిస్తాడు. పిల్లలు కావాలంటే మంత్రించి పిల్లలు పుడతారు. అవి కూడా చేస్తారు.
7వ తారీఖు, ఈ నెల 7వ తారీఖు నాడు చిన్నంబావి మండలం బెక్కెం గ్రామంలో ఉన్న పీర్ల చావిడిలో 9 పీర్లు, తర్వాత తదితర ఆభరణాలు దొంగతనం జరిగిందని కంప్లైంట్ రావడంతో ఇమ్మీడియట్గా డిఎస్పీ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు చిన్నంబావి ఎస్ఐ జగన్మోహన్, సిసిఎస్ ఎస్ఐలు జయన్న, రామరాజ్ మరియు పిఎస్ఐ శశిధర్ వీళ్ళంతా బృందాలుగా విడిపోయి నేర పరిశోధన మొదలుపెట్టారు. అయితే ఈరోజు పొద్దున మనకు నలుగురు నేరస్తులు షమీర్ పాషా, శివకృష్ణ, మురళీధర్, మహేష్ అనే నలుగురు నేరస్తులను దొరకబట్టడం జరిగింది. వారి దగ్గర ఉన్న పూర్తి 9 పీర్లు మరియు వాటి యొక్క ఆభరణాలు 9 కిలోల వెండి దాకా మరియు 23 కిలోల బ్రాంజ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇంటాక్ట్ దొరికాయి. అయితే విచారణలో తెలిసింది ఏంటంటే, ఈ షమీర్ పాషా అనే వ్యక్తి ఈ బెక్కెం గ్రామంలో ఉన్న పీర్ల చావిడిలో ప్రతి అమావాస్య మంత్రాలు చేసి అనారోగ్యంగా ఉన్న వాళ్లకు, పిల్లలు కాని వాళ్లకు మంత్రాలు చేసి అనారోగ్యం తగ్గిస్తానని చెప్పి, పిల్లలు కలిగిస్తానని చెప్పి ఇట్లా ప్రచారం చేసుకుని డబ్బు గడిస్తున్నాడు. అతనే కందూరు అడ్డాకుల దగ్గర ఉన్న కందూరులో నివాసం ఉంటూ అక్కడ ఆర్ఎంపీగా ప్రవృత్తి చేస్తూ అక్కడ కూడా రోజుకు 1000-1500 రూపాయలు సంపాదిస్తున్నాడు. అయితే తాను కూడా తన గురువు మౌలాలి స్వామి లాగా కావాలని చెప్పి ఇతను ఏం చేశాడంటే, ఈ పీర్ల చావిడిలో ఉన్న 9 మన పీర్లను ఎత్తుకెళ్ళి దాచిపెట్టి మళ్ళీ తానే ఆ పీర్లు ఫలానా ప్లేస్లో ఉన్నాయని చెప్పేసి, లేదా ఆ పీర్లను తనే తయారు చేశాను యాజ్టీజ్గా అని చెప్పేసి చెప్పి తను ఒక పెద్ద స్వామిగా, ఒక బాబాగా వెలుగొందాలనే ప్రణాళికతోని తన మిత్రుడైన శివకృష్ణ, వనమల మురళీధర్, అనుకలి మహేష్ వీళ్ళందరితో కలిసి ఈ దొంగతనం చేశాడు. అయితే ఈ దొంగతనం ఎప్పుడు చేశాడంటే, పోయిన అమావాస్య 21వ తారీఖు నాడు 9వ నెల చేశాడు. చేసి ఎవరైనా గుర్తిస్తారా అని చూశాడు, కానీ ఎవరు గుర్తించకపోగా దాదాపు 15 రోజులు వెయిట్ చేశాడు, ఎవరన్నా దొంగతనం జరిగిందని తెలియజేస్తారని చెప్పి. ఎవరూ తెలియజేయకపోగా ఇతనే మళ్ళీ ఒకసారి దొంగతనం జరిగినట్టుగా ఈ పీర్ల చావిడిలో వస్తువులన్నీ చిందరవందర చేసి సీసీటీవీ కెమెరాలు పగలగొట్టి పీర్ల చావిడి ముందట కారం పొడి చల్లి వెళ్ళిపోయాడు. అయితే ఆ వెంటనే పోలీసులు రంగంలోకి దిగి వివిధ రకాల ఆధారాలు సేకరించి ఈ మొత్తం ప్రణాళిక అంతా ఈ షమీర్ పాషాలోనే ఉందని చెప్పి అతనికి సహాయపడ్డ శివకృష్ణ, వనమల మురళీధర్, అనుకలి మహేష్లను పూర్తిగా విచారించి ఈ దొంగిలించబడ్డ సొత్తు కందూరు గ్రామంలో తన ఇంట్లో దాచిపెట్టారని చెప్పి ఆ సొత్తును కూడా రికవరీ చేయడం జరిగింది. వాటిని మరియు ఈరోజు అరెస్ట్ చేయబడ్డ ఈ నలుగురిని కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది, జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరుగుతుంది. అయితే ఈ నేర పరిశోధనలో పాల్గొని ఈ నేరాన్ని అతి స్వల్పకాలంలో ఛేదించిన బృందానికి నాయకత్వం వహించిన డిఎస్పి వెంకటేశ్వరరావు మరియు ఇన్స్పెక్టర్ కృష్ణయ్య వనపర్తి మరియు ఎస్ఐలను, కానిస్టేబుళ్లను అందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మరియు డిపిఓ వనపర్తి తరఫున అభినందిస్తున్నాను. వీరందరికీ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కాకుండా ఈ దొంగిలించిన సొత్తును ట్రాన్స్పోర్ట్ చేసిన ఆల్టో కారును మరియు బజాజ్ డిస్కవరీ బైక్ను కూడా సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక వాల్యూ ఎందుకు కాదు, వీళ్ళందరూ బెక్కెం వాస్తవ్యులు, బెక్కెంలోనే ఉంటారు, బెక్కెం వాస్తవ్యులే. అయితే దీనిలో ఇంకొక కోణం ఏంటంటే, దీనిలో ఈ సర్కారు పీర్లు ఏవైతే ఉన్నాయో వాటిని బోయా కమ్యూనిటీ వాళ్ళు మోస్తున్నారు. వాళ్ళు ఎటువంటి పీర్లు చేయించలేదు, వాళ్ళు తయారు చేయించలేదు. కాబట్టి వాళ్ళ యొక్క డామినేషన్ పూర్తిగా తగ్గిద్దామనే ఉద్దేశంగా కూడా ఒక దీనిలో ఆ కోణం కూడా ఉంది. షమీర్ పాషా అని ఇతను తండ్రి పేరు రంజాన్, బెక్కం గ్రామస్తుడు, ఉండేదేమో కందూరు అడ్డాకుల ప్రాంతంలో ఉంటాడు. అక్కడ కందూరు అడ్డాకుల్లో ఆర్ఎంపీగా చేస్తూ రోజుకు 1000 నుండి 1500 రూపాయలు సంపాదించుకుంటాడు. అది కాకుండా ప్రతి అమావాస్య రోజు బెక్కెం గ్రామానికి వచ్చి ఈ పీర్ల చావిడిలో కూర్చొని అనారోగ్యంతో ఎవరైతే వస్తారో, పిల్లలు లేకుండా ఎవరైతే వస్తారో వాళ్ళకు వ్యాధిని తగ్గిస్తామని చెప్పి, పిల్లలు కలిగిస్తామని చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన నిమ్మకాయ.